ఈ మహాసభ మటుకు జరిగినటువంటి కొన్ని నాకు గుర్తున్న మటుకు చెప్తా. ఫస్ట్, గతంలో మనం ఎన్నో పోరాటాలు నిర్వహించినాం త్రీ టౌన్ పార్టీగా. ఈ పోయిన మహాసభ నుంచి ఈ మహాసభ మటుకు కొన్ని గుర్తుండిపోయేలాగా చేసుకున్నాం. ఒకటి, మున్నేరు బాధితులకు నష్టపరిహారం ఇప్పించే దాంట్లో అఖిల పక్షంలో సిపిఎం, సిపిఐ, టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటి మటుకి సిపిఎం, సిపిఐయే ప్రధాన పాత్ర పోషించి వాళ్ళకి న్యాయం జరిగే దాంట్లో ప్రధాన పాత్ర పోషించినాం. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి మధ్య గేటులో ఉన్నటువంటి గేటుని తీసే ప్రయత్నం చేయటంలో త్రీ టౌన్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో దాంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా భాగస్వామిగా ఉన్నది, సిపిఎం కూడా ఉన్నది. కానీ సిపిఎం ఎక్కువ పాల్గొన్నప్పటికీ సిపిఐ పార్టీగా మనమే పాల్గొని అఖిలపక్షంతో పోరాడి ఆ గేటు తీసే క్రమంలో ఆ అధికారులు దిగొచ్చి మళ్ళీ గేటు పెట్టేంత మటుకు కూడా మన పోరాటం కొనసాగించినాం. దాన్ని కూడా సక్సెస్ కాగలిగినాం. దాంతో పాటే ఏదైతే ఈ గోళ్లపాడు చాలా మీద గుడిసెలు వేసుకొని గుడిసెవాసులు ఉన్నారో ఆ గుడిసెవాసులకు పట్టాలు ఇప్పించే దాంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, 3 టౌన్ పార్టీ ప్రధానంగా ముందుందని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ 3 టౌన్లో చేసినటువంటి అభివృద్ధి పనులు అయితే ఏంటి, ఈ గోళ్లపాడు ఛానల్లో ఉన్నటువంటి కొన్ని కాలువల్ని తోమి ఉట్టిగా అట్లా ఇడిచిపెట్టిపోతే వర్షాకాలం ఆ గుంటలన్నీ నిండి మురుగు నీళ్లు చేరుకొని బాగా విష జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు వస్తూ ఉంటే దాని మీద నేను మన జిల్లా కార్యదర్శి సభ్యులు మహమ్మద్ సలాం గారు, సాంబశివరెడ్డి, ఇంకా మన భూక్యా రవీందర్, దోన్మాన్ సురేష్ కుమారు, మీ అందరం కలిసి పాదయాత్ర చేసాం. ఆ పాదయాత్ర చేసినప్పుడు క్రమంలో అట్నుంచి ఆ కాంట్రాక్టరు మన హేమంతరావు గారు ఫోన్ చేసి, నాకు బిల్లులు రావట్లేదు, మీ వాళ్ళు పాదయాత్ర చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, కొంచెం మీ వాళ్ళని ఆపని అంటే హేమంతరావు గారు ఏం చెప్పిండో ఏమో నాకు తెలియదు, కానీ అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ మారిండు. వారంలో ఆ పనులు మొత్తం పూర్తి చేసుకొని మనకి కావాల్సినటువంటి డ్రైనేజ్ కట్టి వెళ్ళిపోయిండు ఆ కాంట్రాక్టర్. ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ సాధించినటువంటి ఘనతే అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి కోకొల్లలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ 3 టౌన్లో కోకొల్లలుగా ముందుండి సాధించినటువంటి ఎన్నో విజయాలు ఉన్నాయి. ఆ విజయాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ 3 టౌన్ పార్టీ ముందు ఉంటూ ఉన్నదని కోరుకుంటూ, అలాగే అలాగే చారి 17వ డివిజన్ చారి గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే మన 30 డివిజన్ ఉన్నదో, అంటే ఇందిరమ్మ కమిటీలు వేసేటప్పుడు మన వాళ్ళను కూడా కొంతమందిని తీసుకుంటారని నేను కూడా 3 టౌన్ ఏరియాలో ఇందిరమ్మ కమిటీలో చేర్చుకోవాలని అడిగినప్పుడు మాకే సరిపోవట్లేదు, మేము ఎక్కడ చేర్పించుకుంటాంలే అన్నాడు. కానీ కొన్ని ఏరియాలలో మన పార్టీని కూడా ఇందిరమ్మ కమిటీలో చేర్పించుకున్నారు. 3 టౌన్లో మాత్రం ఒక్కళ్ళను కూడా చేర్పించుకోలే. దాంట్లో ప్రయత్నం చేస్తే వాళ్ళ నాయకులు మాకు మాకే పడతలేదని చెప్పి ఏదో వాళ్ళే కమిటీలు వేసుకొని మనం ఆ కమిటీలో ఉంటే లబ్ధిదారులకు న్యాయం జరుగుతుందని ఆశించినాం తప్ప అక్కడ మనకి ఏదో అయిద్దని కాదు. దాంతో పాటే ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ 3 టౌన్లో చేసినటువంటి ఉద్యమాలు ఉన్నాయో ఇక్కడ ఈరోజు మహాసభ జరుపుకుంటా ఉన్నాం. ఈ మహాసభలో నూతన కార్యదర్శిని ఎన్నుకుంటాం. ఆ నూతన కార్యదర్శి కూడా ఇంతకంటే బాగా పనిచేసి ఎవరి పార్టీ నిర్ణయిస్తే ఎవరైతే వాళ్ళు పనిచేసి ముందుకు నడిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.